రాములన్నకు డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్య సమాజ్ నుంచి ఆర్ఎస్ఎస్ నుంచి ఆర్ఎస్యు వరకు నడిచి వచ్చిన ఈ డెబ్బై ఐదేండ్ల నడకలో మేము నేర్చుకునే యువకులుగా తొంభైల తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు తొంభై తొంభై ఒకటిలో మేము నేర్చుకునే ఏమున్నాయి అంటే దరకమే అనేది అప్పటికి దళిత రచయితలు, కళాకారులు, మేధావులు అని చెప్పి మేము ఉస్మానియా యూనివర్సిటీలో తొంభై ఒకటిలో ఆర్ట్స్ కాలేజ్ మీద జెండా ఎగరేసినప్పుడు తర్వాత తొంభై రెండులో దరకమే ఏర్పడ్డప్పుడు ఈ మనం అందరం బీసీలము ఎస్సీలము కలిసి పనిచేయొచ్చు కదా అని చెప్పి అప్పుడు అనుకున్నాం. కానీ ఆ స్టార్టింగ్ దశలో పేరు దళితులు అని చెప్పి ఉన్నా కూడా బీసీలు ఎక్కువ ఉన్నారు. కంచె ఐలయ్య కానీ, మళ్ళీ అంటే రాములన్న కావచ్చు, ననుమాస స్వామి కావచ్చు, బీసీలు ముందట ఉండి దళితులతో పాటు కలిసి నడిచారు. ఆ తర్వాత మాస్టర్జీ మళ్ళీ అంటే కూర్మే గారు వాళ్ళందరూ మళ్ళీ గూడ అంజయ్య సారు ఇట్లా కలిసి వచ్చారు. అంటే దళితుల కోసానికి కూడా రాములన్న మొదటిసారిగా ముందటుండి కార్యాచరణ సిద్ధం చేసిండు అని చెప్పి చెప్పడం అదొక ఉద్దేశం. రెండవది, బ్రాహ్మణాధిపత్యాన్ని అందరూ మోస్తున్న సమయంలో గురజాడని మరో చూపులో ఎట్లా చూడొచ్చు అని చెప్పి ఆయన దాంట్లో కూడా బ్రాహ్మణ ఆధిపత్యం ఎట్లా ఉన్నది అనేది అది మాకు సాహిత్య విద్యార్థులకు అందరికీ అప్పుడు కొత్త చూపునిచ్చింది. ఆ తర్వాత దక్షయజ్ఞం కథ చదివిన తర్వాత ఉద్యమాల గురించి మరింతగా అవగాహన ఏర్పడ్డది. నిజానికి దక్షయజ్ఞం కథ చదివిన తర్వాత మావోయిస్టు ఉద్యమాల నుంచి వచ్చి దళిత బహుజన ఉద్యమాలతోటి కారంచేడు ఇట్లాంటి చుండూరు ఉద్యమాలతోటి కలిసి పనిచేసిన వాళ్ళు, ఆ ఉద్యమాల్లో ఉన్న వాళ్ళతోటి కలిసి పనిచేసిన వాళ్ళు దక్షయజ్ఞం చదివిన తర్వాత ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు నేను రాములన్నను కోరేది ఏంటి అంటే, సరే నవలలు ఏ దేనికదే సపరేట్గా అచ్చవుతాయి కాబట్టి నవలలతో సమస్య లేదు, కానీ కథలన్నీ కూడా మొదటి నుంచి రాసిన కథలన్నీ కూడా ఒక్క దగ్గర సంపుటిగా ఉన్నట్టయితే విశ్వవిద్యాలయాల్లో పాఠ్యాంశాలుగా నిర్వ దాన్ని పెట్టడానికి ఒక అవకాశం ఉంటుంది. ఎందుకంటే జీవితం మొత్తము రాసిన కథలన్నీ ఒక దగ్గర ఉంటే దాన్ని అంచనా వేసేటప్పుడు తెలంగాణ సమాజాన్ని, సాహిత్యాన్ని రెండింటినీ విశ్లేషించడానికి అదొక కథలు దీపదారిగా పనిచు పనికొస్తాయి. కాబట్టి ఆ కథలన్నీ ఈ డెబ్బై ఐదేళ్ళ పండుగ పూర్తయింది కాబట్టి ఇక ముందు వేసే దాంట్లో ఆ మొదటిసారిగా మొదటి పుస్తకంగా ఈ కథలన్నింటినీ ఒక దగ్గర తీసుకొచ్చే పని చేయాలని చెప్పి కోరుకంటూ.